అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు వీడియోలో ఎగ్ పులుసుని ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా సూపర్ అంటే సూపర్గా కుదురుతుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా పొయ్యి మీద మనం ఏ గిన్నెలో అయితే పులుసు ప్రిపేర్ చేసుకుంటామో అది పొయ్యి మీద పెట్టేసుకొని బాగా వేడైన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి, నూనె కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలను వేసుకొని దోరగా ఫ్రై చేయండి. ఆ తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కోడిగుడ్డు పులుసులో ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. నేను పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేశాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలండి. నేను ఎనిమిది గుడ్లను వరకు ఉడికించి తీసుకున్నాను. మనకు సరిపడా ఎగ్స్ని తీసుకొని ఇవి వేసేసుకోండి. ముందుగా ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ కూడా పులుసు మరిగేటప్పుడు గుడ్లకు ఘాట్లు పెట్టుకొని కూడా పులుసులో వేసేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకుంటే పైన ఉన్న లేయరు కొద్దిగా కలర్ మారితే టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఇలా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకొని ఫ్రై చేసుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి కలుపుతూ. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. నేను నూట యాభై గ్రాముల వరకు చింతపండు నానబెట్టేసి రసం తీసానండి. పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకొని ఈ పులుసును మొత్తం వేసేసుకోండి. ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టేసి పులుసు తీసామంటే చక్కగా వస్తుందండి. ఇలా వేసేసుకొని పులుపుకు తగ్గట్టు మన పులుపుకు తగ్గట్టు ఉందా లేదో చూసుకొని కొద్దిగా పులుపు ఉంటే వాటర్ వేసుకోండి. వేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ ఉందో చూసుకొని వేసుకోండి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి పులుసుని మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మంటని హై ఫ్లేమ్లో ఉంచి పులుసుని మరిగించుకోండి. ఇలా పులుసు మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇందులో జీలకర్ర మెంతుల పిండి వేసామంటే సూపర్గా ఉంటుందండి. ఏ పులుసు కూరల్లోనైనా కొద్దిగా మెంతి పిండి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఇందులో మెంతిపిండి, జీరా పౌడర్, గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోండి. ఇక్కడ ఐదు నిమిషాలు మరిగిపోయిందండి. ఇలా చక్కగా చిక్కబడిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతిపిండి వేసుకోండి. మెంతిపిండి ఎక్కువ వేశారంటే చేదొచ్చేస్తుందండి, చూసి వేసుకోండి. టీ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇలా వేసేసుకొని ఇందులో ధనియా పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసి రెండు నిమిషాల పాటు మరిగించుకొని దింపేసుకుంటే సూపర్గా పుల్ల పుల్లగా మనకి ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోతుంది. రెండు రోజులున్న మనకి పాడవదండి, చాలా బాగుంటుంది ఎగ్ పులుసు. ఒకసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.